రాష్ట్రం నుంచి ఎన్నికైన M.P.లు లోక్సభలో ప్రమాణస్వీకారం చేశారు. లోక్సభ సభ్యులుగా కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, సహాయ మంత్రులు పెమ్మసాని చంద్రశేఖర్, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ప్రమాణం చేశారు. మాతృభాషపై గౌరవాన్ని చాటుకుంటూ తెలుగులో ప్రమాణ స్వీకారం చేశారు. రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు లోక్సభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. కింజరాపు రామ్మోహన్ నాయుడు అనే నేను అంటూ మాతృభాషలో ప్రమాణం చేశారు.
కింజరాపు రామ్మోహన్ నాయుడు అనే నేను లోక్సభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతలను శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
రాష్ట్రం నుంచి కేంద్ర సహాయ మంత్రిగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ లోక్సభ సభ్యుడిగా తెలుగులో ప్రమాణం చేశారు.
పెమ్మసాని చంద్రశేఖర్ అను నేను లోక్సభ సభ్యునిగా ఎన్నుకొనబడిన వాడనై శాసనము ద్వారా స్థాపితమైన భారత సంవిధానము నెడ యథార్థమైన శ్రద్ధానిష్టలను కలిగియుండుననియు, భారతదేశము యొక్క సార్వభౌమతను మరియు అఖండతను సమర్థింతుననియు, నేను చేపట్టనున్న కర్తవ్యమును శ్రద్ధాపూర్వకముగా నిర్వహింతుననియు మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
రాష్ట్రం నుంచి కేంద్ర సహాయ మంత్రిగా వ్యవహరిస్తున్న భాజపా ఎంపీ